ఈరోజు ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, చంద్రబాబు నాయుడుకు ఎందుకు ఓటేసినామా, ఓటు వేసి పెద్ద తప్పిదమే చేసినామని చెప్పి పశ్చాత్తాపపడే పరిస్థితి, తీవ్రంగా బాధపడే పరిస్థితి ప్రజలకు ఎదురవుతూ ఉంది. ప్రజలు అనుకుంటున్నారు, చాలా చోట్ల నేను వింటా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటేసి మనం చాలా తప్పు చేసినాం, పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకునే సంధానం మన జీవితం ఉందని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉంటే నేను చాలా చోట్ల విన్న తర్వాత ఈ మాట చెప్తా ఉన్నా. నిజం, ఓడిపోయినందుకు మేము 2 రోజులు 3 రోజులు వారమో 10 రోజులు మేము బాధపడతాం, తర్వాత ఆ బాధ నుంచి మేము బయటకు వస్తామని చెప్పి నేను గతంలో కూడా చెప్పినా. ప్రజలు 5 సంవత్సరాలు మీరు బాధపడాల్సిన పరిస్థితి ఉంటుందనేది నా బాధ అని చెప్పిన. నేను చెప్పిన పరిస్థితి ఎప్పుడో ఒక సంవత్సరం తర్వాత ఎదురవుతుందేమో అనుకున్నా. 100 రోజులకే ఆ పరిస్థితి ప్రజలకు ఎదురైంది. ఒక్కసారి ప్రజల్నే గమనించమని చెప్తా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గతంలో చెప్పిన మాటలు, ఆయన చెప్పిన మాటలను విశ్వసించే మీరు ఓటేసినారు. ఏది ఆయన చెప్పిన మాటలు? ఉదాహరణకు 2-3 చెప్తా, చాలా చెప్తే లెంతీ అవుతుంది. అమ్మఒడి, జగన్మోహన్ రెడ్డి మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఒకరికే ఇస్తున్నాడు, నేను ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, ఇంకా మీకు ఓపిక ఉంటే కనండి, నేను ఇస్తా 15,000 అని చెప్పినాడు. రెండవది, నిత్యావసర వస్తువుల ధరలు చాలా పెరిగినాయి, మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, ధనియాలు, మిరపకాయలు కొనలేక. నా ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి కూడా నిత్యావసర వస్తువుల ధరలు పెరగనీయకుండా భోజనానికి మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి మాట ఇచ్చినాడు. కరెంటు బిల్లులు పెరిగినాయి మీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 సంవత్సరాల పొడవునా నేను కరెంటు బిల్లులు పెంచకుండా ఒక్క రూపాయి కూడా మీకు భారం లేకుండా నాణ్యత కలిగిన కరెంట్ ఇస్తాను అని చెప్పినాడు. రైతులకు వ్యవసాయానికి 20,000 రూపాయలు, ఏమంటారో దాని పథకం పేరు, రైతు భరోసా మేము అన్నాం. ఆయన కూడా రైతు బంధు రైతు పేరు చెప్పినాడు, 20,000 రూపాయలు ఇస్తాను అని చెప్పినాడు. ఇట్లా నిత్యావసర వస్తువుల ధరలు పెరగనీనని, డీజిలు, గ్యాసు, పెట్రోలు ధరలు పెరగనీనని, కరెంటు ఛార్జీలు పెంచనని, అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అందరికీ ఇస్తానని, రైతులకు 20,000 రూపాయలు 17,000 16,000 ఎంతో మేము ఇస్తా అంటే 15 20,000 ఇస్తామని, ఇవన్నీ చెబితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడితే నా పేదరికానికి ఏదైనా మేలు జరుగుతుంది కదా, జగన్ మంచివాడైనప్పటికీ, జగన్ ఎన్నో సంక్షేమ పథకాలు మాకు ప్రవేశపెట్టినప్పటికీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, చేనేత సదస్సు కానీ, రైతు భరోసా కానీ, సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, అనేక రకాల సంక్షేమ పాలనలతో ప్రజలను మెప్పించినప్పటికీ పేదరికం చెడ్డది కాబట్టి ప్రజలు ఇంతకంటే ఎక్కువ డబ్బు మాకు వస్తుంది, ఇంట్లో ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 1500 ఇస్తానని చెప్పినాడు కదా, నా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉంటే 4,500 వస్తుంది, ముసలోళ్ళు ఉంటే 4,000 వస్తుంది, 50 సంవత్సరాలకి పెన్షన్ వస్తే అదొక 4,000 వస్తుంది. ఇవన్నీ ప్రజలు ఆశించి వారి పేదరికానికి ఉపయోగపడుతుందని చెప్పి బాబుగారి మాటలు నమ్మి ఓటేసినారు. నిరుద్యోగులకు 3,000 అని చెప్పి. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, ప్రజలను మాత్రం ప్రశ్నించడంలే, ఆలోచించమని కోరుతా ఉన్నా. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా, ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా. అమ్మఒడి ఇచ్చినాడా అని అడుగుతా ఉన్నా. పేరు మారింది, ఊరు మారింది, ప్రయోజనం సిద్ధించలే. కనీసం ఎంతమంది పిల్లలుంటే అంతమంది కదా దేవుడు ఎరుగు, ఉండబడిన ఒక్కరికి కూడా ఇయ్యలేకపోయినాడు. ఎందుకు ఇయ్యలేదు అనే దానికి మళ్ళీ సమాధానం, రేపు సంవత్సరం అందరికి ఇస్తాం, ఒక రూట్ మ్యాప్ వేసి డేటా అంతా తీసుకొని ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏం కథ, ప్రభుత్వ పాఠశాలలేం, ప్రైవేటు పాఠశాలలేం, మంచేం చెడ్డేం, ఉపాధ్యాయులతో మాట్లాడి, తల్లిదండ్రులతో మాట్లాడి, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని అన్నీ సరిచేసి రేపు సంవత్సరం నుంచి ఇస్తాము, అందుకు ఒక సంవత్సరం సమయం కావాలా. మరి నేను అడుగుతా ఉన్నా, ఇద్దరికి ఇచ్చేదానికి ముగ్గురికి ఇచ్చేదానికైతే నువ్వు చెప్పిన లెక్క తప్పు ఒప్పు అయినా కానీ కాసేపు వింటాం. ఏమి డేటా కావాలన్నా ఒక్క రోజులో ప్రభుత్వానికి వస్తుంది. సచివాలయాలు ఉండారు, వాలంటీర్లు ఉండారు, సిస్టమ్ అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి వన్ డే 24 గంటల వ్యవధిలో ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉండారు, బడికి పోయే పిల్లలు అని చెప్పి ఒక్క రోజులో వస్తుంది. మరి ఒక్క రోజులో వచ్చే ఆ డేటాను తీసుకోగలిగిన సామర్థ్యం కలిగిన ఈ ప్రభుత్వం తీసుకోలే. అంటే తీసుకోలేక కాదు, ఇచ్చే ఉద్దేశం లేక. పోనీ ఒకరికైనా ఇచ్చిందంటే ఆ ఒకరికి ఇలే. మరి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని, మరి దానికైతే డేటా కావాలన్నావు, దానికైతే ఇంకొకటి కావాలన్నావు, సంవత్సరం రోజులు సమయం అన్నావు. మరి ఎక్సైజ్ పాలసీ, మద్యం పాలసీ, ఇది ఏమి దేశాన్ని ఉద్ధరిస్తుందని చెప్పి, ఇది తాగకపోతే ప్రజలు ఏమి మరణిస్తారా, అనారోగ్య పాలవుతారా, పేదవారు మరింత పేదవాళ్ళు అవుతారా, సాహుకారులు అవుతారా, ఏమవుతారని చెప్పి మద్యం పాలసీని 3 నెలల కాలంలో 4 రాష్ట్రాల్లో అధ్యయనం చేసి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ప్రభుత్వ అధికారులను 4 రాష్ట్రాలకు పంపించి, తెలంగాణకు పంపించినారు, తమిళనాడుకు పంపించినారు, మహారాష్ట్రకు పంపించినారు. 4 రాష్ట్రాలలో మద్యము పాలసీ ఏ విధంగా ఉంది, ఏ పాలసీని అవలంబిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ లెక్క వస్తుంది, ప్రజలకు బత్తుగా ఉంటుంది, బాగా నిషా ఎక్కుతుంది అనేది 100 రోజుల్లోనే అధ్యయనం చేయగలిగినావు. చెడు వ్యసనాలకు ప్రజలను బానిసలు చేసే అంశానికి మాత్రం ప్రభుత్వానికి సమయం ఉంది, 100 రోజుల్లోనే అధ్యయనం చేయగలుగుతారు. తల్లికి వందనం పేరుతో పిల్లల బడికి ప్రోత్సహించేదానికోసం, నిరక్షరాస్యతను పోగొట్టి అక్షరాస్యతను పెంచేదానికి మాత్రం ఈ ప్రభుత్వానికి సంవత్సరం గడువు కావాలంట. ఇది ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా నేను. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా, ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా. అది కారణం ఏమంటే, తల్లికి వందనం ఇచ్చేది, మళ్ళీ చెప్తా ఉన్నా, తల్లికి వందనం అమ్మ ఒడి అని మేమన్నాం, తల్లికి వందనం అని ఆయన అన్నాడు. తల్లికి వందనం అమ్మ ఒడి ఇచ్చేది డబ్బులు ప్రజలు. ఎక్సైజ్ పాలసీ నాన్నకు నిష తీసుకుండేది, అమ్మకైతే ఇచ్చేది, నాన్నకైతే తీసుకుండేది డబ్బు. అమ్మకు వందనం ఇచ్చేదానికి డబ్బులు కావాలా కాబట్టి నువ్వు చెయ్యవు, నాన్నకు బుడ్డి చేతిలో పెట్టుకొని నిషా ఎక్కించి డబ్బు తీసుకునేది కాబట్టి ఎక్సైజ్ పాలసీ 4 నెలల కాలంలోనే అమల్లోకి వస్తుంది. ఎవరైనా దసరాకు సార పెడతారు, చీర పెడతారు, ఏదైనా పేదరికానికి మేలు చేస్తారు కానుకలు ఇచ్చి. ఈ ప్రభుత్వం దసరాకు మందు ఇస్తాదంట 99 రూపాయలకు.